Welcome back to Mallesh Guttikonda YouTube channel. మన ఈ విశ్వంలో మనకు తెలియని చాలా వింతలు, విశేషాలు ఉన్నాయి. వాటిలో కొన్ని విశేషాలు మీకోసం. 1. అంతరిక్ష వింతలు, స్పేస్ ఫ్యాక్ట్స్. స్పేస్ షూట్ ధర. ఒక నాసా స్పేస్ షూట్ ధర దాదాపు 12 మిలియన్ డాలర్లు, అంటే మన భారతీయ కరెన్సీలో సుమారు 100 కోట్లు. ఇందులో 70% ఖర్చు కేవలం కంట్రోల్ మాడ్యూల్ మరియు బ్యాక్ప్యాక్ కోసమే అవుతుంది. డైమండ్ ప్లానెట్. అంతరిక్షంలో 55 క్యాన్క్రీ ఈ అనే గ్రహం ఉంది. శాస్త్రవేత్తల ప్రకారం ఈ గ్రహం మొత్తం వజ్రాలతో నిండి ఉంటుందట. ఇది భూమి కంటే 2 రెట్లు పెద్దది. 2. జంతువుల ప్రపంచం, యానిమల్ ఫ్యాక్ట్స్. ఆక్టోపస్ గుండెలు. ఒక ఆక్టోపస్కు 3 గుండెలు, 9 మెదళ్లు ఉంటాయి. అంతేకాదు, దీని రక్తం నీలం రంగులో ఉంటుంది. తేనెటీగలు. తేనెటీగలు మనుషుల ముఖాలను గుర్తుపట్టగలవు. వాటిక్కూడా మనలాగే జ్ఞాపకశక్తి ఉంటుంది. ఎలుకలు. ఎలుకలకు కూడా నవ్వు వస్తుంది. వాటిని ఎవరైనా గిలిగింతలు పెడితే అవి అల్ట్రాసోనిక్ శబ్దంతో నవ్వుతాయట. 3. మన శరీరం గురించి, హ్యూమన్ బాడీ ఫ్యాక్ట్స్. మెదడు శక్తి. మన మెదడు మేల్కొని ఉన్నప్పుడు ఉత్పత్తి చేసే విద్యుత్ శక్తితో ఒక చిన్న ఎల్ఈడి బల్బును వెలిగించవచ్చు. వేలిముద్రలు. కేవలం చేతివేళ్లకే కాదు, మన నాలుకకు, టంగ్ ప్రింట్ కూడా ప్రత్యేకమైన ముద్ర ఉంటుంది. ఒకరి నాలుక ముద్ర మరొకరితో అస్సలు కలవదు. 4. 2026 ప్రత్యేక విశేషాలు, 2026 trending facts. Artemis 2 mission. 2026 ఏప్రిల్లో నాసా ఆర్టిమిస్ 2 అనే మిషన్ ద్వారా 50 ఏళ్ల తరువాత మళ్లీ మనుషులను చంద్రుడి దగ్గరికి పంపుతోంది. ఇది ఈ దశాబ్దంలోనే అతిపెద్ద అంతరిక్ష ప్రయోగం. సూపర్ మూన్. 2026 జనవరిలో వుల్ఫ్ సూపర్మూన్ కనిపించింది. ఇది సాధారణ చంద్రుడి కంటే చాలా పెద్దదిగా మరియు ప్రకాశవంతంగా కనిపించే అరుదైన ఖగోళ దృశ్యం. Thank you friends. Please share, subscribe my channel. Thank you.